Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో మేకపాటి కుటుంబానికి ఓ పట్టు ఉందని చెప్పుకోక తప్పదు. మేకపాటి రాజమోహన్ రెడ్డి నుంచి ఆయన తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి ప్రస్తుతం ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి అంటే నియోజకవర్గంలో తెలియని వారంటూ ఎవరూ ఉండరని చెప్పుకోవచ్చు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గంలో గడప గడపకి తిరుగుతూ ప్రజా దీవెనలు మెండుగా పొందుతున్నారు. ఉదయగిరి అభివృద్ధి ఏదైనా జరిగిందంటే అదొక మేకపాటి కుటుంబం ద్వారానే అని నానుడి ఉదయగిరి నియోజకవర్గంలో గట్టిగానే ఉందట. మేకపాటి కుటుంబం అయితేనే ఉదయగిరిని అభివృద్ధి చేయగలరని ప్రస్తుత ఎన్నికల్లో కూడా ప్రజలు వారికి అధికారం పట్టం ఇచ్చే విధంగా సమాలోచన చేస్తున్నారని సమాచారం. ప్రత్యర్థులు ఎవరు ఎన్ని పన్నాగాలు పడినా ఉదయగిరి నియోజకవర్గంలో మాదే గెలుపు అనే ధీమాతో ముందుకెళ్తున్నారు మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావలి ఎన్నికల మహాసభలో ఉదయగిరి అభ్యర్థి రాజగోపాల్ రెడ్డిని దీవించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ యొక్క మాటతో సభా ప్రాంగణం మొత్తం జై వైసీపీ అంటూ నినాదాలతో మారుమోగిపోయింది.
ఉదయగిరి నుంచి రాజగోపాల్ నిల్చోబెడతా ఉన్నాము. మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.